హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. మీకు ఈరోజు సూపర్ టేస్టీగా ఇంట్లోనే హోమ్ మేడ్ హెల్దీగా egg puff ఎలా చేసుకోవాలో చూపిస్తా. చేసుకోవడం చాలా ఈజీ ప్రాసెస్సే, కొంచెం టైం పట్టింది. కాకపోతే బయట అన్హెల్దీది తెచ్చుకునే బదులు మైదా ఏ నూనెతో వాడతారో తెలియదు, ఓవెన్లో చేస్తారో తెలియదు, ఎలా చేస్తారో తెలియదు. అలాంటిది ఏమీ లేకుండా మన ఇంట్లోనే మన సొంత చేతులతో మన పిల్లలకి హోమ్ మేడ్ ఫుడ్ హెల్దీ అయిన గోధుమ పిండితో egg puff ఎలా చేయాలో చేసి చూపిస్తాను. బేసిక్ అండి ఇది, ఎవరైనా ఈజీగా చేసే చేయగలిగే విధంగా ఉంటుంది ఈ egg puff అనేది. సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను పదండి. ముందుగా ఒక బౌల్ తీసేసుకొని నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ పిండి అయితే గోధుమ పిండి కలుపుతున్నాను. హాఫ్ కేజీ గోధుమ పిండికి కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూను షుగర్. ఖచ్చితంగా షుగర్ వేయండి, వేస్తేనే ఇక్కడ క్రంచీగా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. తర్వాత కొద్దిగా టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసి ఈ ఆయిల్, ఉప్పు, షుగర్ మొత్తం ఒక్కసారి పిండిలో కలిసిపోయేటట్లు బాగా కింద నుంచి పైకి, పైనుంచి కింద దాకా ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత మనము చపాతీ పిండిని ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగానే వాటర్ని యాడ్ చేసుకుంటూ అంత స్మూత్గానే కలుపుకోవాలి. గట్టిగా కలపొద్దు, పూరీ పిండిలాగా మరీ స్మూత్గా కలపొద్దు. కొంచెం చపాతీ పిండి కలిపేంత విధాన కలుపుకొని ఒక పది నిమిషాలు రెస్ట్ ఇచ్చేయాలి. ఇది మీ కలిపేటట్లు ఒకసారి చూస్తూ ఉండండి. మిమ్మల్ని నేను ఒక చిన్న రిక్వెస్ట్ అడుగుతాను, ప్లీజ్. చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నా. మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా రికమెండ్ చేయండి నా ఛానల్, నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతూ ఉంటారనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. Please thank you. Subscribe చేసినందుకు, చేయబోతున్నందుకు మీ అందరికీ so much of thank you. చూసారా, గోధుమ పిండిని ఈ విధంగా మంచిగా కలుపుకొని చూడండి, ఫింగర్ పెడితే అలా లోపలికి వెళ్ళాలి. అలా కలిపేసేసుకొని ఒక్కసారి మొత్తం స్ప్రెడ్ చేసేసి మూత పెట్టేసేసి ఒక్క హాఫ్ అన్ అవర్ అన్నా రెస్ట్ ఇస్తే కొంచెం బాగా నానిద్ది. అది నానేలోపు కర్రీ ప్రిపరేషన్ చూసుకుందాం. బాండీ పెట్టేసి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి సన్నగా కట్ చేసుకున్న స్లైసెస్, ఎంత సన్నగా కట్ చేస్తే అంత సన్నగా కట్ చేసుకోండి స్లైసెస్గా ఆనియన్స్ని. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న మిర్చి, ఈ రెండింటిని వేసేసి ఒక్కసారి అలా తిప్పేసేసి ఒక్క నిమిషం అలా వదిలేసేయండి. ఇవి కర్రీ అనేది బాగా ఫ్రై అయిపోకూడదు, మరీ పచ్చిగా ఉండకూడదు, సెమీ బాయిల్ అవ్వాల. ఇలా బాయిల్ అవ్వడానికి ఒక్క నిమిషం టైం పట్టింది కాబట్టి ఒక్క నిమిషం అలా వదిలేసేసి కొద్దిగా ఉప్పు, పసుపు, తగినంత రుచికి తగినంత కారం, లేదా మీరు తినగలిగేంత కారం. నేను ఇక్కడైతే హాఫ్ టేబుల్ స్పూన్ వాడుతున్నా. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసేసి ఇవన్నీ ఒక్కసారి మళ్ళీ ఆనియన్స్ అన్నిటికీ ఈ మసాలా పౌడర్స్ అన్నీ కలిపి పట్టించాలి. ఆయిల్లో కొంచెం ఇవన్నీ ఫ్రై అవ్వాలి. ఈ కారము, ఉప్పు, పసుపు అనేది ఫ్రై అయ్యి ఆనియన్స్కి పట్టినప్పుడు మంచి కలర్ వస్తుంది, టేస్ట్ వస్తుంది. అలా కొంచెం ఒక టూ మినిట్స్ అలా చేసిన తర్వాత ఒక పావు గ్లాస్, అంటే టీ గ్లాస్లో పావు వేసేసి ఒక్కసారి తిప్పేసేసి దీనిపైన మూత పెట్టేసేయాలి. అప్పుడు కొంచెం మెత్తబడతాయి. అప్పుడు ఎక్కువగా ఉడకదు, ఎక్కువగా పచ్చిగానే ఉండవు. మూత పెట్టడం వల్ల చక్కగా మగ్గిపోతాయి అన్నమాట టమాటాలు. అలా మగ్గిపోయిన తర్వాత వాటర్ కన్సిస్టెన్సీ కూడా చూడండి తగ్గిపోయింది. ఇప్పుడు తగ్గిపోయిన దాన్ని కొంచెం ఒక్క టూ మినిట్స్ ఫ్రై చేసేసి పొయ్యి ఆపేసేసి పక్కన పెట్టేసేయండి. ఇది ఫ్రై అయిపోయి మనం ఇదన్నీ చేసేలోపు మనకి పిండి కూడా నానిపోయి ఉండిద్ది. ఆ లోపు ముందుగా ఒక చిన్న ప్రిపరేషన్ ఉండిద్ది. ఒక బౌల్లో రెండు టేబుల్ స్పూన్స్ గోధుమ పిండిని తీసుకొని ఒక two three tablespoons oil వేయాలి. లేదా ఇక్కడ బటర్ అయినా వేసుకోవచ్చు, లేదా నెయ్యి అయినా మీరు యూజ్ చేసుకోవచ్చు, ఏదైనా యూజ్ చేయొచ్చు. నేను ఇక్కడైతే ఆయిలే యూజ్ చేస్తున్నాను. చూడండి, పిండిని అనేది ఇలా కలిపేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది ఎందుకు అనేది నేను తర్వాత చెప్తాను. ఇప్పుడు చూడండి పిండిని చూపిస్తాను. చక్కగా హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే చక్కగా ఎంత బాగా నానిపోయిందో చూడండి. కొంచెం ఇట్లానే ఉంటుంది పిండి అనేది. అలానే ఉండిన తర్వాత కొంచెం కొంచెంగా వాటిలో చిన్న చిన్నగా చేసుకోండి చపాతీలు. పెద్ద చపాతీలు మనం తినేటట్లు చేయొద్దు, చిన్న బౌల్లాగా చేసేసుకొని చక్కగా చపాతీని ఎంత వీలైతే అంత పలచగా చేయండి. ఎంత పలచగా చేస్తామో మనకి అన్ని పొరలు వస్తాయి అన్నమాట. మనం తర్వాత చపాతీకి సారీ egg puff చేసినప్పుడు చూడండి ఎంత పలచగా చేస్తున్నానో నేను. చక్కగా పొడిపిండి చల్లుకుంటూ వీలైనంత చక్కగా తిప్పుకుంటూ ఎంత పలచగా చేయగలిగితే అంత పలచగా చేయండి. ఇలా చేసేసిన చపాతీలన్నింటినీ పక్కన పెట్టేసేసుకోండి. ఇందాక నేను కలిపాను కదా పిండి, ఆయిల్ వేసేసి ఆ పిండిలో ఇలా వే ఒకటి వేసేసి ఆ చపాతీ మీద పుయ్యండి. తర్వాత పొడిపిండి వేసేసి మళ్ళీ రెండో చపాతీ వేసేసి మళ్ళీ రెండో చపాతీ మీద కూడా ఆయిల్ గోధుమ పిండిని కలిపిన దాన్ని మొత్తాన్ని ఒకసారి స్ప్రెడ్ చేసేసి పొడి పిండి వేసేసి మళ్ళీ థర్డ్ చపాతీ వేసేసుకొని మళ్ళీ ఆయిల్ గోధుమ పిండికి వేసేసి చపాతీ పైన పొడిపిండి వేసేసి ఇవి రెక్టాంగులర్ షేప్లో కట్ చేసుకోండి. అంటే చూడండి నేను నాలుగు పలకల సమానంగా ఉండేటట్లు నైఫ్తో కట్ చేస్తున్నా. అది కట్ చేసుకొని అలా పక్కన ఉన్న స్లై పక్కన వాటన్నిటిని పడేయమే అవసరం లేదు. మళ్ళీ తిరిగి చపాతీ చేసుకునేటప్పుడు యూజ్ చేయొచ్చు, వేస్ట్ అయిపోయిద్దని ఏమి ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. చక్కగా ఇలా స్లైడ్స్ అన్నిటినీ నీట్గా కట్ చేసేసుకొని ఇప్పుడు మనం ముందుగా వండుకొని ఉంచుకున్న కర్రీని మీరు దీంట్లో ఓన్లీ ఆనియన్స్ మిర్చి వేసాం. మీకు కావాలంటే కొత్తిమీర పుదీనా వేసుకోవచ్చు, క్యారెట్ వేయచ్చు, దుంప వేసుకోవచ్చు. అది వెజ్ పఫ్ అవుతుంది అన్నీ వేస్తే. ఇది సింపుల్గా egg puff చేస్తున్నాను కాబట్టి ఆనియన్స్ ఎగ్ మాత్రమే పెడుతున్నాము. ఎగ్స్ అనేది ముందుగా ఉడకపెట్టిన దాన్ని హాఫ్ ఎగ్ని కట్ చేసేసుకొని అలా పైన పెట్టేసేసి చుట్టుపక్కల నుంచి కొంచెం చిన్నగా ఒక పొరను అనేది స్ప్రెడ్ సపరేట్ చేయండి. ఇలా కింద పట్టుకుంటే సపరేట్ అయిపోతాయి ఈజీగా. అలా సపరేట్ అయిపోయిందని మొత్తం నాలుగు వైపులా ఒకసారి క్లోజ్ చేసేసి పైన మీకు ఏమైనా డౌట్ వస్తే ఏమైనా ఊడిపోయిద్దేమోనంటే వాటర్ పెట్టేసేసి అంటించేసేయచ్చు, ఏమీ ఇష్యూ ఉండదు. కానీ ఇలా పెట్టినా కానీ ఊడిపోదు. చూడండి, చక్కగా ఇలా పెట్టేసేసి స్లైడ్ పక్కన స్లై కొంచెం అనండి. అలాగా అంటే అవి చక్కగా మనకి egg puff లాగా కనిపిస్తాయి. చూసారా, home made egg puff ready అయిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టేసుకుని ఒక చిన్న పాన్లో కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న egg puff లాంటి ఎగ్ పఫ్ని ఆయిల్లో వేసేసి, మొత్తం మునగదు కాబట్టి ఆయిల్ అనేది కొద్దిగా పైన ఇట్లా అనండి. అనిన తర్వాత రెండు వైపులా తిప్పి కాల్చుకోండి. చక్కగా క్రంచీగా అయ్యే వరకు, మరీ మాడిపోయేటట్లు చేసుకోవద్దు, క్రంచీగా చేయండి. మనము పిండి కలిపేటప్పుడు షుగర్ వేసాం, ఎందుకు అంటే ఇలా కొద్దిగా కలర్ రావడానికి వేసాం. షుగర్ వేస్తే కలర్ వస్తుంది, కొంచెం స్వీట్నెస్ కూడా ఉండిద్ది పిండి పైన మనము తింటున్నప్పుడు. అందుకని చెప్పేసేసి మనము షుగర్ వేస్తాము. షుగర్ అన్హెల్దీ అనొచ్చు, ఎక్కువేం కాదు. నేను హాఫ్ కేజీ పిండి కలిపితే నేను వేసింది పావు టేబుల్ స్పూన్ షుగర్ వేసా. అదే మనం స్మూ మన సాల్ట్లో ఉంటుంది కదా స్పూను, ఆ సాల్ట్తో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసానండి, అంతే. బాగుంటుంది, కలర్ వస్తుంది, కొంచెం టేస్టీగా ఉంటుంది, పైన స్వీట్నెస్గా ఉంటుంది. కావాలంటే మీరు బయట పఫ్ తిన్నప్పుడు కూడా చూడండి, నేను కట్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎన్ని పొరలుగా కనిపిస్తుందో చపాతీ అనేది. ఆ పొరలు పొరలుగా వస్తుంటే తినేటప్పుడు క్రంచీగా మంచిగా తగులుతూ మంచి టేస్ట్ అనేది ఎంజాయ్ చేస్తారు. Thank you.